అతి మామూలుగా కనిపిస్తున్న ఈ సామాన్యుడు ఎవరో తెలుసా? andhra pradesh ప్రభుత్వ సలహాదారుడు. ఇటీవలే ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఒక బహిరంగ వేదిక మీద ప్రభుత్వ సలహాదారుడిగా ఈయన్ని నియమించారు. ఈయన పేరు komera Anka rao. పల్నాడు జిల్లాలో ఉంటారు. నిజానికి ఇప్పుడు ఆయన అమరావతిలో తన ఛాంబర్లో కూర్చొని హాయిగా అధికారులకు సలహాలు ఇస్తూ గడిపేయచ్చు. కానీ ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? ఇప్పుడు అడవిలో తిరుగుతున్నాడు. అడవిలో ఒంటరిగా తిరుగుతూ ఒక ఉద్యమమే చేస్తున్నాడు. ఆ ఉద్యమం ఏంటో ఆయనే చెప్తాడు, వినండి.
ఇవి విత్తన బంతులు, వీటినే SEED BALLS అంటారు. అంటే ప్రతి సంవత్సరం కూడా కోటి విత్తన బంతులు విత్తనాలు అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం అనేది జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ చివరి వరకు కూడా ఈ కార్యక్రమం అయితే ఉంటుంది. అడవుల్లో ఎత్తైన కొండలు, గుట్టలు, కుంటలు, మైదాన ప్రాంతాల్లో ఈ విత్తన బంతులు చల్లటం అనేది జరుగుతుంది. ఒకప్పుడు అడవుల్లో కోతులు ఉండేవి, కానీ ఇప్పుడు అడవుల్లో కోతులు మొత్తం సమీప గ్రామాల్లోకి వచ్చేసినాయి. అలాగే సమీప పంట పొలాల్లోకి వచ్చి పంటను కూడా నాశనం చేస్తూ ఉన్నాయి. గ్రామాల్లో కోతులకి మనుషులకు మధ్య ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. మరలా పూర్వం మాదిరిగా ఈ యొక్క కోతులు అనేవి అడవుల్లోకి వెళ్ళాలంటే మనం ఈ విత్తన బంతుల కార్యక్రమాన్ని అడవుల్లో చల్లాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇవి సీతాఫలం, అలాగే నేరేడు, మారేడు, ఉసిరి లాంటి ఈ విత్తన బంతుల్ని మనం తయారు చేయడం జరిగింది. వీటిని మనం అడవుల్లో ఇప్పుడు చల్లుతూ ఉన్నాం. ఇవి చల్లటం ద్వారా కొంతకాలానికైతే అడవుల్లో ఈ విత్తనాలు అనేవి చిన్న మొలకలుగా, అలాగే మొక్కలుగా, అలాగే మహావృక్షాలుగా మారతాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వర్షాకాలంలో ఈ విత్తన బంతులపైన అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ, అలాగే దీన్ని ఒక ప్రచారంలో చేస్తూ వీటిని అడవుల్లో, అలాగే మడ అడవుల్లో, అలాగే సామాజిక అడవుల పేరుతో కూడా వీటిని మనం చల్లాల్సిన అవసరం అయితే ఉంది. విత్తన బంతులు చల్లడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. అలాగే అడవులు అభివృద్ధి చేయడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా మనందరం భావించాలి.